జై శ్రీమన్నారాయణ. అప్పనపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ బాలబాలాజీ స్వామివారి ఆలయంలో జనవరి పద్నాలుగవ తేదీన గోదా రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. గత కొద్ది సంవత్సరాలుగా ఈ ఆలయంలో ఈ యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు వారికి ఉన్నటువంటి ఈ యొక్క కోరికలన్నీ కూడా తీరి, బాధలన్నీ తీరి కూడా ఆ, స్వామి అనుగ్రహం పొందుతారని ప్రతీతి. అలాగే మరి వివాహం కాని కన్యలకు వివాహం జరుగుతుందని, అలాగే పిల్లలు సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఇ- కొన్ని బాధలతో ఉన్న వ్యక్తులకి బాధలన్నీ పోయి వాళ్ళు సుఖశాంతులతో విలసి విరాజిల్లుతారని ప్రతీతిగా జరుగుతుంది ఇక్కడ. ఈ యొక్క కళ్యాణంలో ఈ యొక్క ఆలయ మండపం, ఆలయం అంతా కూడా అత్యంత వైభవంగా తీర్చిదిద్ది ఆ యొక్క కళ్యాణానికి సిద్ధం చేయడం ఆలయ అధికారులు చేస్తూ ఉంటారు. ఆ రోజు గతంలో చాలామంది భక్తులు పాల్గొన్నారు. ఈసారి కూడా మరి పద్నాలుగవ తేదీ జనవరి ఉదయం తొమ్మిది గంటలకి ప్రా కళ్యాణం ప్రారంభమవుద్ది కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని పునీతులు కావాల్సిందిగా ఆలయ సిబ్బంది, అర్చకులు, అలాగే భక్తులు కూడా కోరుతున్నారు. జై శ్రీమన్నారాయణ.